Sarpanch పదవిని హోదాగా కాకుండా బాధ్యతగా భావించి ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చానని దుద్దెడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి మిద్దె శివకుమార్ తెలిపారు. గ్రామ ప్రజల మద్దతుతో సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ సర్పంచ్గా నామినేషన్ దాఖలు చేసిన ఆయన తొలి రోజు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుద్దెడ గ్రామ ప్రజల ఆశీస్సులతో వార్డు సభ్యునిగా, ఉప సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉందని చెప్పారు. గ్రామంలోని ప్రజల సమస్యలు పరిష్కరించాలనే తపనే తనను సర్పంచ్ పదవికి నిలబడేలా చేసిందన్నారు. దుద్దెడ గ్రామ ప్రజలందరూ ఈ ఎన్నికల్లో ఓటు వేసి తనను సర్పంచ్గా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా గల్లీ గల్లీకి పోతే కూడా ప్రతి గల్లీలో కూడా సమస్యలు చెప్తా ఉన్నారు. అట్టి సమస్యలు కూడా ప్రతి ఇంటికి నేను నెరవేరుస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. నా దృష్టికి ఏదైతే సమస్య వచ్చిందో ఆ సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి కూడా వాళ్ళకు హామీ ఇస్తున్నాను. నన్ను ప్రజలు, దుద్దెడ గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఇంటి ఇంటింటి ప్రచారంలో భాగంగా మీ వద్దకు వస్తున్నాను.